నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. కాళేశ్వరం మీద ఎవరు ఏం మాట్లాడినా భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు చంద్రశేఖరరావుకి, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారికి, అలాగే మాజీ మంత్రి హరీష్ రావుకి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే కేవలం దీన్ని అడ్డుపెట్టుకుని మమ్మల్ని బ్లేమ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు, ఇది ఇది అని ఎవరు మాట్లాడినా వాళ్ళు అదే మాట్లాడుతున్నారు. అండ్ ఓకే, పొలిటికల్గా కాంగ్రెస్ నుంచి వచ్చిన ముఖ్యమంత్రిని చేయడం ఇదంతా వేరు వేరు. But today CAG, Comptroller Auditor General, they have submitted report to the assembly. అంటే the copy was submit to the governor, వచ్చి comes to the assembly today. ఇవాళ వచ్చింది. దాంట్లో వాళ్ళు చాలా తప్పులు చెప్పారు, ఒకటి రెండు కాదు. ఏమిటి అసలు ఈ ప్రాజెక్ట్ కాస్ట్ ఆల్మోస్ట్ 1,47,000 కోట్లు, అంటే 1,50,000 కోట్లకు చేరుతోంది. ఇది ఇనీషియల్ ఇదంతా వాస్తవానికి 18,000 కోట్ల ప్రాజెక్టు. 18,000 నుంచి 38,000 కోట్లు అయితే, 38,000 కోట్ల నుంచి 80,000 కోట్లు అయితే, 80,000 కోట్ల నుంచి 1,48,000 కోట్లు అవుతుంది. ఇప్పుడు ఇంకా ఎంత పెరుగుతుందో తెలియదు. This is one. రెండు, అసలు డిపిఆర్ పూర్తిగా కేంద్రానికి సబ్మిట్ చేయకముందే దాదాపు 25,000 కోట్ల విలువైన పనులు అంటే, I mean, the previous government has entrusted to the contractors. DPR approval తర్వాత వాటిని అప్రూవ్ చేయాలి కాదు, అదైపోయింది. ఇంకొకటి ఏమిటి, cost benefit ratio. Cost benefit రేషియోలో ఇంతకు ముందేమో ఇది when it was pegged at 80,000 crores or so, 83,000 crores or so, అప్పుడు అనుకున్నది ఏంటంటే 73, అంటే రూపాయి ఖర్చు పెడితే 73 పైసలు, 76 పైసలు ఎంత తిరిగి వస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ లెక్క ఏమిటంటే, తాజాగా కాగ్ లెక్క ఏమిటంటే, ఒక రూపాయి ప్రాజెక్ట్ మీద ఖర్చు పెడితే నీళ్ళు ఇవ్వడం అంటున్నారు, కానీ వచ్చే అమౌంట్ కేవలం 52 పైసలు మాత్రమే. రైట్. దీంతోపాటు వాళ్ళు చెప్పిన ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే, అంటే కొంతమందికి అన్డ్యూగా వీళ్ళు పనులు అప్పగించారు. ఎంత అన్డ్యూగా అప్పగించారు అంటే the cost of that amount is around 2,600 crores. అంటే వాళ్ళు కాంట్రాక్టర్లు అవ్వచ్చు, లేదా ఈ పంపులు బిగించే వాళ్ళు అవ్వచ్చు, వేరే who ever it is, వాళ్ళందరికీ కలిపి దాదాపుగా 2,684 కోట్లు అన్డ్యూగా వాళ్ళకి బెనిఫిట్ అయ్యి ఉంటుంది అని కాగ్ చెప్తారు. Okay, right. ప్రతిసారి కాగ్ రిపోర్ట్ అనగానే కాగ్ రిపోర్ట్ సరైంది కాదు, వాళ్ళు పూర్తి లెక్కలు తీసుకోలేదు, వాళ్ళు ఏవో సగం లెక్కలు తీసుకున్నారు అని చెప్పి తమకి ఇబ్బంది అయిన పరిస్థితులు ఉన్నప్పుడేమో అధికార పక్షము, లేదా ఇటువంటి పరిస్థితుల్లో ప్రతిపక్షాలు, వీళ్ళందరూ అంటే ప్రతిపక్షం అంటే గతంలో అధికార పక్షంలో ఉంది కనుక ఈరోజు ప్రతిపక్షంగా ఉన్న భారత రాష్ట్రం మీద రేపు పొద్దున కూడా ఇలాగే మాట్లాడచ్చు, sure. But the fact is that forever it అంటే కాస్ట్ బెనిఫిట్ రేషియోలో తీసుకుంటే it's not viable. And yes, ఇంతకుముందు కొందరు అన్నారు అంటే వాళ్ళ మీద ఏవో అబాండాలు, I mean వాళ్ళని క్రిటిసైజ్ చేద్దాం, కానీ forever if Kaleshwaram becomes a white elephant, you have to Check for an alternative which will reduce the cost and which will make it at least cost to cost, if not beneficial, it should be able to maintain its own cost. ఆ పరిస్థితి కనుక తీసుకురాలేకపోతే probably at one point of time there will be no one who will financially support it. రెండోది వీళ్ళు చెప్పిన ఇంకొక కాకు చెప్పిన ఇంకొక విషయం ఏంటంటే దీని మీద ఆదాయం చాలా ఎక్కువ వస్తుంది అని చూపించారు అని. నేను ఇంకా రిపోర్ట్ పూర్తిగా దాని లోపలికి వెళ్ళలేదు, కానీ అంటే నాకు 100 రూపాయల ఆదాయం వచ్చే అవకాశం ఉన్న చోట ఎస్ అది 200నో 500నో ఆదాయం పెంచి చూపిస్తే ఇచ్చే లోన్లు వచ్చిన బ్యాంక్స్ అవి ఉన్నాయి. What happens to them we don't know. Everything is in dark, but the picture is coming clear one day by day, and surely it's going to demystify any hopes or something on the project, because everything is getting demystified. వరుస మబ్బులన్నీ తొలగిపోతున్నాయి. మబ్బులన్నీ తొలగిపోయిన తర్వాత వాస్తవం ఏమిటని అర్థమవుతుంది. మీ అవధాని.